శివుడు త్రిశూలం వెనుక ఉన్న ప్రాముఖ్యత ఏంటి? పరమశివుని చూడగానే ఆయన చేతిలో త్రిశూలం కనిపిస్తుంది. ఎంతోమంది రాక్షసులను అంతం చేసి భక్తుల ప్రాణాలు కాపాడిన మహాశక్తివంతమైన ఆయుధం శివయ్య చేతిక చేతికది అలంకారం. త్రిశూలం అంటే మూడు కొనలు కలిగినదే అని అర్థం. అయితే ఈ కార్తీక మాసంలో ఆయనని స్మరించడం కానీ, ఆయన పూజ చేయడం కానీ, ఒక్క ఒక్క దీపం ముట్టించిన కానీ మళ్ళీ సర్వ పాపాలు, గత జన్మల పూర్వజన్మల పాపాలన్నీ తొలగిపోయి మనకు ముక్తి అనేది కలుగుతుంది. ఈ కర్మఫలం నుంచి విముక్తులవుతాం. సత్య రజో తమ గుణాలను అయిన ప్రతీకమైన మూడు కొనలు వీటి పిడి దగ్గర కలుసుకుంటాయి అన్నమాట. త్రిగుణాలు ఏకత్వానికి ఇది సంకేతం. యోగపరంగా చూసే త్రిశూలంలోని మూడు కొనలు మానవ శరీరంలోని ఇడ పింగళ సంజ్ఞమ నాడులకు సంకేతాలు. ఈ మూడు నాడులు శిరస్సులో ఉండే జ్ఞాన కేంద్రం దగ్గర కలుస్తాయి. ఇదే త్రి త్రివేణి సంగమం. మూడు కొనలు మూడు నా నాడులను సంకేతాలైతే జ్ఞాన కేంద్రం శూలహస్తాన్ని సూచిస్తుంది. వాటి ఏకత్వానికి త్రిగుణ సంగమాన్ని ప్రకటిస్తుంది. త్రిగుణాల ఏకత్వానికి ప్రకటించే చోటును పట్టుకున్న శివుడు నేని త్రిగుణాలను అతీతుడని వాటి ఏకత్వం త్రిగుణ సంగమాన్ని ప్రకటిస్తుంది. త్రిగుణాన్ని ఏకత్వాన్ని ప్రకటించే చోటును పట్టుకున్న శివుడు నేని త్రిగుణాలను అతీతుడైన అనే సత్యాన్ని ప్రకటిస్తాడు. అంతేకాదు, భూత భవిష్యత్తు వర్తమానాలను త్రిగుణాలకు జాగృత స్వప్న సప్త ఋషులైన త్రిశక్తులను తానే ఆది దేవతకనే సత్యాన్ని కూడా త్రిశూలం ద్వారా పరమశివుడు తెలియజేశాడు. Thank you for watching. త్రిశూలం వెనుక ఉన్న వెనుక రహస్యం. Thank you for watching. Sorry for background noise video.